నమస్తే, ఆదాబ్.
Welcome to T V N seven news. Qutbullhapur డివిజన్లో ప్రమాదకర రీతిలో ప్రభుత్వ భూమి ఆక్రమణలకు గురవుతున్నప్పటికీ వారిపై చర్యలు తీసుకోవడం లేదు. రెవెన్యూ శాఖ ప్రభుత్వ ఒత్తిడికి లోనవుతుందా లేక రాజకీయ అధికారం కారణంగా రెవెన్యూ శాఖ తన పనిని సక్రమంగా నిర్వహించలేకపోతుందా లేక ఎవరైనా రెవెన్యూ శాఖకు లంచం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారా లేక రెవెన్యూ శాఖ తన పనిని మర్చిపోయిందా? రెవెన్యూ డిపార్ట్‌మెంట్ పూర్తి స్థాయిలో పని చేయకపోవడమే కారణం. సర్వే నెంబర్ మూడు వందల ఏడు, మూడు వందల నలభై రెండు, మూడు వందల ముప్పై ఎనిమిది, మూడు వందల ముప్పై తొమ్మిది, మూడు వందల ఇరవై తొమ్మిది ఇలా చాలా సర్వే నంబర్లు ఉన్నాయి. ప్రభుత్వ భూమిని కాపాడడమే మండల అధికారుల పని అయితే ఈ land mafia ప్రభుత్వ భూమిని ఎలా స్వాధీనం చేసుకుంటుందో చెప్పండి. మండల అధికారులు ఉండి ఉపయోగం ఏమిటి? ఎవరు ఏ పని చే చేయనవసరం లేదు. అధికారులు తమ పనిని మర్చిపోయారు. వారు రౌడీ షీటర్లకు, ల్యాండ్ మాఫియాలకు మద్దతు ఇస్తున్నారు. మీరు ప్రభుత్వ అధికారులపై ఉండి land mafia Abed, Burgaraju, Shankar, Saibaba, tipper Narasimha, donsrinu, Deva మరియు అటువంటి ధనిక భూ కబ్జాదారులకు మద్దతు ఎలా ఇస్తారు? హైడ్రా టీంను తీసుకొని ప్రభుత్వ భూమిని కాపాడాలి. ప్రభుత్వం స్థలానికి హద్దులు వేసి ప్రభుత్వ భూమిని కాపాడాలని, భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ను మరోసారి అభ్యర్థించారు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ ఎన్ సెవెన్ న్యూస్.